Hello viewers, welcome back to your channel. నేను మీ Anusha Lokesh. సో ఇవాల్టి వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉండబోతుంది. అదేంటంటే వాషింగ్ మెషిన్ క్లీనింగ్ అండి. వాషింగ్ మెషిన్ని ఎలా క్లీన్ చేస్తారు అనుకుంటున్నారా? అది చాలా simple, but it is very important to clean our washing machine. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. నేను క్లీన్ చేయబోయేదైతే Samsung Eco Bubble A I washing machine and it is of nine kgs. ఇందులో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకు for every hundred cycles of washing అది మనకు డ్రమ్ క్లీన్ చేయమని ఆప్షన్ అయితే చూపిస్తుంది. సో నేను ఆ స్కెడ్యూల్నే ఫాలో అయిపోతూ ఉంటాను. నాకు ఎప్పుడైతే డ్రమ్ క్లీనింగ్ ఇండికేషన్ వస్తుందో అప్పుడు డ్రమ్ క్లీనింగ్తో పాటు వాషింగ్ మిషన్లో పార్ట్స్ని కూడా క్లీన్ చేసుకుంటుంటాను. నేను ఇది లాస్ట్ టైం జనవరిలో క్లీన్ చేసుకున్నాను అండ్ ఆల్మోస్ట్ ఇది జూన్ కదా, సో ఫైవ్ మంత్స్ తర్వాత ఇది మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకు క్లీన్ చేయాలో కూడా చూపిస్తానండి. ఇవి ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఇది డిటర్జెంట్ అండ్ సాఫ్ట్నర్ డిస్పెన్సర్. ఇక్కడ మనం డిటర్జెంట్ అండ్ అలాగే సాఫ్ట్నర్స్ లైక్ కంఫర్ట్ అవి వేస్తూ ఉంటాం కదా, ఇది డిటాచబుల్ అనమాట. సో మనం వీటిని ఈజీగా తీసుకోవచ్చు. ఈ ట్రే ఒకసారి చూడండి ఎలా అయిపోయిందో. చెప్పాను కదా ఫైవ్ మంత్స్ అయింది క్లీన్ చేసి అని. ఫైవ్ మంత్స్కి ఇలా అయిపోయింది. ఎందుకంటే వాటర్, డిటర్జెంట్ అండ్ కంఫర్ట్తో కలిసినప్పుడు ఇక్కడ స్టిక్కీగా అతుక్కుపోతుంది. సో అందువల్ల స్కేల్స్ లాగా ఫామ్ అయ్యి బ్లాక్గా అతుక్కుపోతుంది. సో అందుకే మనం వాషింగ్ మిషన్ని రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే ఇది చాలా కాలం అలాగే వదిలేస్తే బట్టలకంతా లింట్ అంటుకుంటుంది. ఇక్కడ డిస్పెన్సర్ కింద చూసారా ఎలా బ్లాక్గా స్కేల్స్ ఫామ్ అయిపోయాయో. ఇదంతా ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం డ్రమ్ క్లీన్ చేసుకోవాలండి. అది చాలా సింపుల్. దానికి మనం వన్ కప్ వైట్ వెనిగర్ తీసుకుని డిటర్జెంట్ డిస్పెన్సర్ అంటే డిటర్జెంట్ వేసుకునే దగ్గర బాక్స్లో వేసుకోవాలి. ఈ వెనిగర్ వేసుకోవడం వల్ల మనకి లోపల ఉండే స్కేల్స్ అంతా చాలా వరకు రిమూవ్ అవుతాయి. మనం వాషింగ్ మిషన్ ఆన్ చేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్నట్టుగా చాలా సైకిల్స్ ఉంటాయి. అందులో delicates, mixed load, bedding, wool, quick wash అంటూ ఇలా చాలా ఆప్షన్సే ఉంటాయి మనకు. ఇలా మనకు అరౌండ్ ఎయిటీన్ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. సో అందులో లాస్ట్లో మనకు డ్రమ్ క్లీనింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ డ్రమ్ క్లీనింగ్ సైకిల్ మనకు క్లీన్ అవ్వడానికి టూ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. అక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నట్టుగా హయ్యెస్ట్ టెంపరేచర్ అంటే సెవెంటీ డిగ్రీ సెల్సియస్తో మన డ్రమ్ అనేది క్లీన్ అవ్వడం జరుగుతుంది. అలాగే టూ రిన్స్ సైకిల్స్ ఉంటాయి అండ్ దాంతోపాటు ట్వెల్వ్ హండ్రెడ్ ఆర్పిఎంతో డ్రమ్ అనేది రొటేట్ అవుతుంది. వన్స్ డ్రమ్ క్లీనింగ్ అంతా అయిపోయాక మనం డిటర్జెంట్ డిస్పెన్సర్ని కంప్లీట్గా సోప్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి.
డిస్పెన్సర్కి ఒక చిన్న హోల్ ఉంది, దానిలో చెత్త తగులుకుని ఉంది. దాన్ని ఇయర్ బడ్తో తీసేస్తున్నాను. అది క్లీన్ చేశాక వాటిని ఎండలో పెట్టి బాగా డ్రై చేయాలి. అవి డ్రై అయ్యేలోగా మనం కింద ఉండే ఫిల్టర్ని క్లీన్ చేసుకుందాము. ఇక్కడ ఫిల్టర్ తీసేటప్పుడు వాటర్ అనేది కొద్దిగా వస్తుంది. సో కింద ఏమైనా ప్లేట్ లాంటిది పెట్టుకుంటే మంచిది. ఈ ఫిల్టర్కి చూడండి ఒకసారి ఎంత చెత్త అండ్ లింట్ కలెక్ట్ అయిందో. ఆ ఫిల్టర్కి బెలూన్ కూడా ఒకటి అంటుకొని ఉంది. ఈ ఫిల్టర్ దగ్గర కాయిన్స్ కూడా స్టక్ అయిపోతూ ఉంటాయి. సో అందుకే డ్రమ్ క్లీన్ చేశాక మనం ఈ ఫిల్టర్ అనేది ఖచ్చితంగా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇది రన్నింగ్ వాటర్ కింద సోప్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడానికి మనం ఇయర్ బడ్స్ కూడా యూస్ చేసి క్లీన్ చేయొచ్చు. ఇది క్లీన్ అయ్యాక దీన్ని కూడా మనం ఎండలో పెట్టి డ్రై చేసుకోవాలి. అది ఆరేలోగా మనం ఫిల్టర్ ఉండే ప్లేస్ని కూడా క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. వన్స్ అది క్లీన్ అయిపోయాక మనం డ్రమ్ముకుండే క్యాస్కెట్ని కూడా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఈ క్యాస్కెట్కి ఒక్కొక్కసారి హెయిర్ స్టాండ్స్ కూడా తగులుకొని ఉండిపోతాయి. ఆ తర్వాత గ్లాస్ డోర్ని కూడా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఆరిపోయిన డిటర్జెంట్ డిస్పెన్సర్ని తీసుకొచ్చి దాని ప్లేస్లో పెట్టేస్తున్నాను. అండ్ అలాగే ఫిల్టర్ని కూడా దాని ప్లేస్లో పెట్టేస్తున్నాను. సో ఇదే అండి, నేను వాషింగ్ మిషన్ అయితే ఓవరాల్గా నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. And don't forget to subscribe to this channel. Thanks for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.